Hi friends, welcome to Naya Trendz. Next వచ్చే మ్యారేజ్ సీజన్కి శారీస్ ఎక్కడ తీసుకోవాలి అని కన్ఫ్యూజ్ అవుతున్నారా? అస్సలు టెన్షన్ తీసుకోకండి. అన్ని రకాల శారీస్ వీళ్ళ దగ్గర ఉంటాయన్నమాట. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయండి. సో ఈరోజు మనం వచ్చేసాము స్వాతి శారీ స్టోర్స్కి. వీళ్ళ దగ్గర మనకి మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అన్నీ ఉంటాయన్నమాట. అది కూడా హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయండి. సో చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తారనమాట. బెస్ట్ క్వాలిటీ డిజైన్స్ అన్నీ చాలా యూనిక్గా ఉంటాయి, డిఫరెంట్గా ఉంటాయి, లేటెస్ట్ డిజైన్స్ ఉంటాయండి అన్నీ. సో ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి, లేదనుకుంటే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట మీరు. సో వీళ్ళ దగ్గర మనకి fancy sarees, ఇప్పుడు డిజైనర్ శారీస్ చాలా ట్రెండ్లో నడుస్తున్నాయి కదా, organza sarees, tissue sarees, crush sarees, ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉంటాయండి. వీడియోలో ఇంకా మేము కొన్ని చూపిస్తాము. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, లేకపోతే షాప్కి డైరెక్ట్గా విజిట్ చేయండి. ఈ షాప్ వచ్చేసరికి మనకి సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్ బ్యాక్ సైడ్లో ఉంటుందన్నమాట. అడ్రస్ అర్థం కాకపోతే వాళ్ళకి కాల్ చేయండి, వాళ్ళు డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Welcome to Swathi Saree Stores. So ఈ ఎపిసోడ్స్లో నేను మళ్ళీ trending and new arrived sarees, partywear sarees, unstitch blouse concepts చూపిస్తున్నా. సో ఇది చూడండి మేడం, ఇప్పుడు జిమ్మిచూ చాలా ట్రెండ్ అవుతుంది.
అవును.
సో జిమ్మిచూ ఆర్గంజా సారీస్లో చాలా డిజైన్స్ వచ్చింది. సో ఇది first saree all over stone work వచ్చి, ఇది చూడండి, ఆల్ ఓవర్ షైనింగ్ మెటీరియల్ ఉంటుంది. Jimmy Choo material, all over stone work వస్తుంది with simple iron stone border ఉంటుంది. సో ఇది బార్డర్, ఇది బార్డర్ కూడా చూడండి మేడం, మొత్తం iron stone work neatly embossed, like sticking glue stick నుంచి స్టిక్కింగ్ ఉంది.
సింపుల్ బార్డర్ ఇచ్చారు. ఓకే.
సో ఇది ఫ్యాన్సీ సారీ కాన్సెప్ట్ ఉంది. ఈ సారీకి మెయిన్ హైలైట్ బ్లౌజ్ ఉంటుంది. ఇది బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ పైన కూడా వర్క్ వచ్చింది మొత్తం.
ఓకే. డిఫరెంట్‌గా ఇచ్చారు ప్రింటెడ్.
సో ఫ్లోరల్ బ్లౌజ్ వస్తుంది with 4 to 5 colour options ఉంది ఈ సారీకి. ఇది చూడండి, 3 కలర్ ఆప్షన్స్. ఇది ప్రైస్, ఎస్ ఇది చూడండి, ఈ సారీ ప్రైస్ 2575 ఉంది.
పార్టీ వేర్‌లో స్టార్టింగ్ ప్రైస్ ఏముంటుందన్న?
So Basically ఈ టైప్ ఆఫ్ fancy sarees కావాలంటే 2000 నుంచి స్టార్టింగ్ ఉంది.
okay. ఓకే.
సో ఇది చూడండి, ఆర్గంజా క్రష్ సారీస్ కూడా చాలా ట్రెండ్ అవుతుంది.
చాలా ట్రెండ్‌లో ఉన్నాయి. అవును.
సో ఈ సారీ చూడండి, ఆల్ ఓవర్ సారీ పైన సింపుల్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ బూటాస్ వస్తుంది.
వావ్!
ఇది మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ బూటాస్ ఉంది విత్ ఎలిగెంట్ ఎంబ్రాయిడరీ బార్డర్ కూడా చూడండి, మొత్తం ఎంబోస్డ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది, thread embroidery with elegant cut work border. So ఈ సారీ కాన్సెప్ట్ కొంచెం డిఫరెంట్ ఉంది విత్ సేమ్ సెల్ఫ్ బూటా బ్లౌజ్ కోసం. ఇది ఆల్ ఓవర్ బ్లౌజ్లో వర్క్ వస్తుంది. సో ఈ సారీ ప్రైస్ 3450. ఈ type of organza crush sarees 2800 నుంచి స్టార్టింగ్ ఉంటుంది, అప్ టు 6000 వరకు అవైలబుల్ ఉంది వెరైటీస్.
ఓకే.
సో దాంట్లో కలర్ ఆప్షన్స్ మేడం.
ఇవన్నీ ఇప్పుడు ట్రెండ్‌లో ఉన్న శారీస్ అండి. లేటెస్ట్ డిజైన్స్ అన్నమాట.
ఎస్, సో మనం నేను ఇప్పుడు న్యూలీ అరైవ్డ్ కలెక్షన్స్ చూపిస్తున్నా, ఒక్కొక్క డిజైన్స్ చూపిస్తున్నా. స్టోర్లో వస్తే చాలా వెరైటీస్ ఉంటుంది దాంట్లో. సో ఇది చూడండి, నెక్స్ట్ సారీ కాన్సెప్ట్.
సో స్టాక్ ఎలా అంటే కొత్త డిజైన్స్ వస్తూ ఉంటాయి, తీసుకెళ్తూ ఉంటారండి కస్టమర్స్.
ఎస్
మళ్ళీ కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి అన్నమాట.
ఎస్
అందుకని ఒకసారి విజిట్ చేయండి షాప్కి. చాలా డిజైన్స్ ఉంటాయి, ఇక్కడ చూసుకోవచ్చు మీరు.
ఇది. సో నెక్స్ట్ సారీ మనం ఇది brasso saris.
Okay.
Brasso sari speciality ఏంటి అంటే ఇది ప్రింట్ లేదు, ఇది separate embossed digital print border concept, like embossed print concept ఉంటుంది.
okay.
సో ఇది డిఫరెంట్ క్లాత్ ఉంటుంది. ఇది చూడండి, ఆల్ ఓవర్ శారీలో ఇట్లా వర్క్ కూడా వస్తుంది. సింపుల్ ఎలిగెంట్ కర్దానా ఎంబ్రాయిడరీ కట్ వర్క్ బార్డర్ వస్తుంది. ఈ శారీకి మెయిన్ హైలైట్ అంటే బ్లౌజ్ ఉంటుంది. ఇది శారీ డ్రేప్ చేసిన తర్వాత, బ్లౌజ్ స్టిచ్చింగ్ తర్వాత చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ చూపిస్తుంది, ఇది బ్లౌజ్.
వావ్! చాలా హెవీ బ్లౌజ్ ఇచ్చారండి.
సో ఈ టైప్ ఆఫ్ బ్రాసో శారీస్లో స్టార్టింగ్ కలెక్షన్ 2800 నుంచి ఉంది. ఈ శారీ కాస్ట్ 5150 ఉంది మనం, with 4 colour options: sea green, yellow, tomato pink and grey colour madam.
okay. 5150 rupees అండి.
Yes.
చాలా హెవీ పార్టీ వేర్ శారీ అనమాట. బ్లౌజ్ చాలా హెవీగా ఇచ్చారు.
సో మనం నెక్స్ట్ శారీ చూడండి, ఫాలింగ్ హెచ్ఓ మెటీరియల్. ఫాలింగ్ మెటీరియల్లో మొత్తం ఎంబోస్డ్ స్టోన్ వర్క్ వచ్చింది. వర్క్ కూడా చూడండి. ఇది ఈ type of fancy sarees wedding season వస్తుంది ఇప్పుడు. So properly wedding collection for wholesale ప్రైజెస్లో ఉంది. ప్రైజెస్ కూడా కంపేర్ చేసుకోవచ్చు, చాలా రీజనబుల్ హోల్సేల్ ప్రైస్ ఉంది.
క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి.
ఎస్, అండ్ ఈ వీడియోలో కూడా ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. మేము సింగిల్ పీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ వ్యూవర్స్ కోసం, కస్టమర్స్ కోసం వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉంది. స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేస్తే మేము వీడియో కాల్ కూడా షెడ్యూల్ చేస్తాం. సో కస్టమర్ చాయిస్ బట్టి, రేంజ్ బట్టి మేము సెలెక్టెడ్ డిజైన్స్ వీడియో కాల్ పైన కూడా చూపిస్తాం.
షాప్ టైమింగ్స్ ఏముంటాయన్న?
షాప్ టైమింగ్స్ మనం మార్నింగ్ 11 o'clock నుంచి నైట్ 9 o'clock వరకు.
ఓకే.
సో ఈ సారీ కాన్సెప్ట్ చూడండి మేడం. ఈ ఆల్ ఓవర్ సారీ పైన మొత్తం స్టోన్ వర్క్ వచ్చింది. విత్ ఇది చూడండి, మొత్తం iron stone work, mirror work ఉంది. అండ్ వర్క్ క్వాలిటీ కూడా చూడండి మేడం, మొత్తం కంప్యూటరైజ్డ్ ఐరన్ స్టోన్ వర్క్ ఉంటుంది. సో అట్లా glue sticking, properly glue sticking ఉంటుంది. సో ఈ sari all over grand sari ఉంటుంది. విత్ కలర్ కాంబినేషన్ చూడండి మేడం, మొత్తం శారీలో లైట్ కలర్ వస్తుంది, బార్డర్ పైన డార్క్ కలర్ హైలైట్ అవుతుంది. సో ఈ డార్క్ కలర్ హైలైట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
సో ఇది చూడండి, బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్. సో ఈ type of colours, yes, colour options కూడా ఉంది.
2 shaded కలర్స్లో ఉందండి ఇది sari మనకి.
ప్రైస్ రేంజ్ కూడా రీజనబుల్, ఓన్లీ 4025 ఉంటుంది మనం.
ఓకే.
అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి.
కింద బార్డర్ సైడ్ వచ్చేసరికి కొంచెం డార్క్ కలర్ ఇచ్చారు. All over sari light colour ఉంటుంది.
Yes madam, 4025 price range ఉంది.
ఓకే. నెక్స్ట్.
సో ఇప్పుడు మనం ఎట్లా all over embroidery work sarees concepts కూడా చాలా ఉంది. సింగిల్ పీస్ కలర్ ఆప్షన్స్లో కూడా చాలా డిజైన్స్ వచ్చింది. సో ఈ సారీ కూడా చూడండి, ఆల్ ఓవర్ ఫాలింగ్ మెటీరియల్లో ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇది చూడండి, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా చూడండి, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది విత్ సింపుల్ ఎలిగెంట్ బార్డర్ వచ్చింది.
ఆర్గెన్జా ఉంటుంది కదా ఇది?
ఎస్, ఇది న్యూ మెటీరియల్ ఉంది మేడం, ఆర్గంజా టైప్లోనే హెచ్ఓ మెటీరియల్ వస్తుంది.
ఓకే. ఓకే.
సో ఈ సాడీ కూడా చూడండి, ఇది సాడీ డ్రేప్ చేసిన తర్వాత చాలా గ్రాండ్ లుక్ వస్తుంది.
వావ్!
ఫెస్టివల్ సీజన్కి ఎట్లా యూనిక్ సారీస్ హోల్సేల్ ప్రైజెస్లో కావాలంటే wholesale like Swathi saree stores visit చేయండి.
కట్టుకోవాలి అనుకుంటున్న వాళ్ళకి ఫ్యాబ్రిక్ క్వాలిటీ చూడండి ఒక్కసారి మీరు.
ఎస్, అండ్ స్టోర్లో వచ్చి మనం ఇది లైక్ fancy sarees కాన్సెప్ట్ లేదు, ఫ్యాన్సీ సారీస్లో కూడా చాలా కాన్సెప్ట్ ఉంది.
బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి. చాలా ఉంటాయి.
Fancy sarees with readymade blouses concepts కూడా ఉంది.
ఓకే.
దాని తర్వాత silk sarees, Banaras sarees, Patola sarees, silk Kota sarees, starting range 600 నుంచి 15,000 వరకు అన్ని వెరైటీస్ ఉంటుంది హోల్సేల్ ప్రైజెస్లో.
అన్ని రకాల శారీస్ ఉంటాయి. ఓకే.
సో ఈ సాడీకి simple elegant neck design, sleeve design blouse వస్తుంది. ఈ saree price 5495 starting price. దాంట్లో నేను వీడియో ఎండ్ వర్క్ కూడా చూపిస్తా. హెవీ రేంజ్ 13,000 14,000 వి సారీస్ కూడా ఉంది.
ఓకే.
సో ఇది చూడండి మనం ఈ టూ కలర్ ఆప్షన్స్ దాంట్లో.
వావ్!
సో మనం next trending item 4D colour combination, 4D 2D colour combinations ఉంది దాంట్లో. సో ఈ సాడీ చూస్తే all over 4D dye colour saree ఉంటుంది. 4 కలర్ ఆప్షన్స్ ఉంది చూడండి మనం, light blue, dark blue, light pink, light dark పింక్లో.
Okay. Dark
So ఈ ఆల్ ఓవర్ సాడీలో వర్క్ చూస్తే మొత్తం థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది with elegant embroidery pearl work border వస్తుంది మనం. ఇది మొత్తం embroidery work border.
heavy work ఇచ్చారండి.
ఎస్, పళ్ళు పైన కూడా చూస్తే ఇది చూడండి, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. సింపుల్ ఎలిగెంట్ సారీ కాన్సెప్ట్ కోసం చాలా గ్రాండ్ సారీ ఉంటుంది.
అన్ని డిజైనర్ శారీస్ అండి. చాలా బాగుంటాయి అన్నమాట రీజనబుల్ ప్రైజెస్లో.
సో ఇది చూడండి, ఇది సారీ. బ్లౌజ్ కూడా చూస్తే సింగిల్ టైట్ బ్లౌజ్ వస్తుంది. ఇది చూడండి, ఇది బ్లౌజ్ కాన్సెప్ట్.
బ్లౌజ్లో కూడా వర్క్ ఇచ్చారు.
Yes, neck design and sleeves design.
స్లీవ్స్కి work ఉంటుంది. ఓకే.
సో దాంట్లో కూడా మనం 5,000 నుంచి 6,000 వరకు వెరైటీస్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ మెటీరియల్లో.
కలర్స్ దీంట్లో?
ఇది 2 కలర్స్ మనం దాంట్లో. ఈ శారీ ప్రైస్ కూడా 6,695 ఉంటుంది.
ఓకే. ఇది బయట తీసుకుంటే మీరు 15,000 వరకు సేల్ చేస్తున్నారండి. సో వీళ్ళ దగ్గర మనకి అన్ని హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి కాబట్టి ఇంత తక్కువ రేంజ్లో ఇస్తున్నారు.
ఎస్, సో మనం నెక్స్ట్ ట్రెండింగ్ కలెక్షన్ మనం ఇది నేను లాస్ట్ లైక్ ప్రీవియస్ ఎపిసోడ్లో కూడా చూపించిన, విత్ రెడీమేడ్ బ్లౌజ్ ఎపిసోడ్లో చూపించిన.
ఓకే.
బట్ రెడీమేడ్ శారీ బ్లౌజెస్లో సైజ్ ప్రాబ్లం వస్తుంది కస్టమర్స్కి.
అవును, బ్లౌజెస్కి కొంచెం సైజ్ ప్రాబ్లమ్ వస్తుంది.
సో మేము ఇది అన్స్టిచ్ బ్లౌజ్లో రెడీ చేసినాం. సో ఈ శారీ ఓవరాల్ చూస్తే సింపుల్ ఎలిగెంట్
ఓకే.
చాలామంది వితౌట్ బ్లౌజ్ కూడా అడుగుతారు.
ఎలిగెంట్ బార్డర్ వస్తుంది మనం.
సో వాళ్ళ కోసం అనమాట.
ఎంబ్రాయిడరీ ప్యూర్ మెటీరియల్ ఉంది, pure HO silk material with embroidery scallop border వచ్చింది.
okay.
అండ్ సింపుల్ బూటా వస్తుంది ఆల్ ఓవర్ శారీలో.
సింపుల్ బార్డర్ ఇచ్చారు. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్.
సింపుల్ శారీ. ఈ శారీకి మెయిన్ హైలైట్ బ్లౌజ్ ఉంది.
వావ్ వావ్, ఎంత బాగుందో చూడండి.
ఈ శారీ చూడండి, ఈ శారీ వర్తే బ్లౌజ్ ఉంటుంది మనం. ఫ్రంట్, బ్యాక్ అండ్ స్లీవ్స్ మొత్తం వర్క్ వస్తుంది with 4 to 5 colour options.
బ్యూటిఫుల్ blouse. చూడండి వర్క్ చూడండి దగ్గర నుంచి మీరు ఎంత హెవీగా ఉంటుందో.
మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది మనం, నార్మల్ వర్క్ కూడా లేదు, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. ఈ శారీ కాస్టింగ్ అరౌండ్ 8,900 వస్తుంది విత్
నార్మల్గా మనం మగ్గం వర్క్ చేయించుకుంటేనే 10,000 ఆ రేంజ్లో తీసుకుంటున్నారు.
100% మెటీరియల్ కూడా గ్యారంటీ, ప్యూర్ మెటీరియల్ ఉంటుంది. మెటీరియల్ కూడా లైఫ్ వచ్చి చూడొచ్చు.
ఓకే. డైరెక్ట్గా విజిట్ చేసి తీసుకోవచ్చండి మీరు.
ఎస్,
వీడియోలో అన్నీ చూపించలేము కదా మేము, కొన్ని డిజైన్స్ చూపిస్తాము. షాప్కి విజిట్ చేయండి, చాలా డిజైన్స్ ఉంటాయన్నమాట.
సో ఇది ఇప్పుడు ఇది ప్రింటెడ్ శారీస్లో కూడా ఫ్యాన్సీ పార్టీవేర్ శారీస్లో ఆర్గాన్జాలో saris, printed saris, digital print saris with మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనం ఈ శారీకి.
వావ్, అన్నీ లైట్ వెయిట్లోనే ఉంటాయి చూడండి. Printed. Okay. ఓకే.
ఈ శారీ చూడండి,
గ్రీన్ కలర్ ఇచ్చారు.
ఈ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ వచ్చి. సో ఈ type of saris, printed concept saris కూడా ఉంది. 4,000 starting range, sorry 2,800, 3,000 నుంచి స్టార్టింగ్ రేంజ్. ఇది చూడండి ఆర్గన్జా పైన, ఇది సాటిన్ పైన, అట్లా ఎక్స్క్లూజివ్ డిజైన్స్ ఉంది.
ఓకే. వావ్.
నేను చూపిస్తున్న సింగిల్ సింగిల్ ప్యాటర్న్స్ స్టోర్లో విజిట్ చేయండి. ఇది చూడండి.
అంటే సేమ్ డిజైన్లో వేరే కలర్స్ ఉంటాయా అండి?
అవును మేడం, వేరే డిజైన్స్, కలర్ ఆప్షన్స్ ఉంటుంది.
ఉంటాయా? కలర్స్ ఉంటాయి.
ఈ టైప్ ఆఫ్ ప్రింటెడ్ శారీస్లో వేరే వేరే డిజైన్స్ ఉంటుంది, వేరే వేరే ప్రింట్స్ వస్తుంది.
ఓకే.
సో ఈ శారీ కూడా చూడండి. సో ఇట్లా డిఫరెంట్ కాన్సెప్ట్ శారీస్ కూడా ఉంది.
ఓకే.
సో మనం next fancy collection, back to fancy కలెక్షన్లో ఇది చూడండి. ఇది all over zari weaving sari వస్తుంది. ఇది చూడండి, ఈ శారీ చూస్తే
సో హోల్సేల్ ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్న వాళ్ళు ఒక్కసారి విజిట్ చేయండి.
ఎస్ విజిట్ చేయండి, 100% బెస్ట్ ప్రైజెస్లో ఇస్తాం.
చాలా డిజైన్స్ ఉన్నాయి.
అండ్ ఇది చూడండి, ఈ sari all over zari weaving వస్తుంది విత్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
ఓకే.
ఈ శారీకి main highlight heavy blouse, again silk blouse వస్తుంది సెల్ఫ్ కలర్లో.
okay.
సో ఈ శారీ ప్రైస్ మనం 5,925. All over sari look, simple elegant designs కూడా ఉంటుంది.
నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
వ్యూవర్స్కి, కస్టమర్స్కి గ్రాండ్ శారీస్ కావాలంటే ఆ ఆప్షన్స్ కూడా ఉంది. నెక్స్ట్ ఆప్షన్స్ అదే చూపిస్తా.
ఓకే.
ఇది చూడండి,
హెవీ బ్లౌజ్ ఇచ్చారు.
heavy blouse, front back sleeves.
Wow, చూడండి మొత్తం హ్యాండ్ వర్క్ ఉంటుందన్నమాట ఇది.
సో దాంట్లో కూడా 2 కలర్ ఆప్షన్స్. ఇది చూడండి, అన్ని రన్నింగ్ కలర్స్ ఉంటుంది మేడం. సో నెక్స్ట్ మనం not work design saris కూడా ఇప్పుడు ట్రెండ్ అవుతుంది. సింగిల్ పీస్ మొత్తం ఎపిసోడ్ ఈ 2 కలర్ ఆప్షన్సే ఉంటుంది. Single piece Only 2 colours available.
ఇది కూడా కొత్త డిజైన్ అండి. ఇంతకుముందు వీడియోస్లో అయితే ఎప్పుడు చూపించలేదన్నమాట.
Yes, సో ఇది చూడండి, ప్రైస్ రేంజ్ 4650 ఉంది.
ఓకే.
ఫ్యాబ్రిక్ జార్జెట్ ఉంది. All over not embroidery thread work వచ్చింది with sequence border concept. Main highlight contrast blouse వస్తుంది మేడం. ఈ సాడీ రిచ్ సింపుల్ సూపర్ ఉంటుంది. బ్లౌజ్ స్టిచ్ అయిన తర్వాత చాలా లైక్ యూనిక్ కాన్సెప్ట్ ఉంది. ఓన్లీ 2 కలర్ ఆప్షన్స్లో వస్తుంది, cream, half white and black colour.
okay.
So ఈ సాడీ కాస్ట్ 4650. బ్లౌజ్ కూడా చూడండి,
బ్లౌజ్ బ్లాక్ ఇచ్చారు.
ఇది blouse, front, back and sleeves.
wow!
So same కాన్సెప్ట్లో 2 కలర్స్, బ్లాక్లో క్రీమ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే. ప్రైస్ సేమ్ ఉంటుంది కదా?
సేమ్ ప్రైస్ మేడం, 4650. సో ఇవన్నీ యూనిక్ కాన్సెప్ట్స్ చూపించిన 6000 8000 range work. So next fully embroidery pure HO silk మెటీరియల్లో all over embroidery work saris concepts కూడా ఉంది. అన్ని single piece single colour concepts, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాన్సెప్ట్ కోసం.
okay.
సో ఈ శారీ చూడండి, ప్రైజెస్ కోసం డిఎం చేయండి. ఈ టైప్ ఆఫ్ శారీస్ అన్నీ 8000 నుంచి అప్ టు 15,000 వరకు ఉంది.
ఓకే.
బేసికలీ ఈ శారీ చూస్తే ఈ శారీ కాస్ట్ 13,100 ఓన్లీ. ఎస్, ఇది ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది మేడం.
13,100 అండి. బ్రైడ్స్ ఎవరన్నా ఉంటే విజిట్ చేయండి.
మెటీరియల్ కూడా చూడండి, ప్యూర్ హెచ్ఓ సిల్క్ మెటీరియల్ ఉంది, Simple elegant.
చాలా సాఫ్ట్ ఉంది. ఓకే.
ఈ శారీకి మెయిన్ హైలైట్ మొత్తం ఆల్ ఓవర్ పళ్ళులో వర్క్ వస్తుంది. సో ఈ టైప్ ఆఫ్ శారీస్ నచ్చితే మెసేజ్ చేయండి, స్క్రీన్ పైన నెంబర్.
ఓకే.
మేము అవైలబుల్ ఉంది లేదు అన్నీ, లైక్ సింగిల్ పీస్ కూడా కావాలంటే మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం, ఎక్స్ట్రా ఉంటుంది.
ఆర్డర్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయండి.
ఎస్. సో ఇది చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది లైట్ కలర్లో, హెవీ బ్లౌజ్, స్లీవ్స్లో బ్యాక్స్ డిజైన్ వస్తుంది.
ఓకే. కలర్స్ సింగిల్ సింగిల్ ఉంటుందా?
సింగిల్ సింగిల్ కలర్. ఇది అన్ని క్యాటలాగ్ పీసెస్.
ఓకే.
సో క్వైరీస్ కోసం మెసేజ్, ప్రైజెస్ కోసం డిఎం మెసేజ్ చేయండి.
వావ్!
ఇది చూడండి మేడం, ఈ ఆల్ ఓవర్ సారీ.
సో వీళ్ళ ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి, దాన్ని కూడా మీరు ఫాలో అవ్వచ్చు.
ఎస్ మేడం, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేయొచ్చు, మేము డైలీ అప్డేట్స్ చేస్తాం దాంట్లో కూడా.
డైలీ అప్డేట్స్ చేస్తూ ఉంటారు. ఓకే.
అది దాన్ని ఇన్స్టాగ్రామ్ పేజ్ చూసి కూడా ఏదైనా కావాలంటే పింక్ చేయండి, మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం.
నచ్చితే అక్కడ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు.
సో ఈ సారీ చూడండి ఎంత ఎలిగెంట్ ఉంది.
ఓకే. Wow! colour combination చూడండి ఎంత బాగుందో.
All over 3D colour కాంబినేషన్లో ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది with self single colour blouse.
Okay.
బ్లౌజ్లో కూడా వర్క్ వస్తుంది. సో ఇది బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిన తర్వాత డ్రేప్ చేసిన తర్వాత చాలా డిఫరెంట్ యూనిక్ కాన్సెప్ట్ ఉంటుంది.
లుక్ అనేది తెలుస్తుంది. ఓకే.
ఇది చూడండి.
అన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయండి ఇవి.
ఎస్, ఇది చూడండి నెక్స్ట్ సారీ. అండ్ ఈ టైప్ ఆఫ్ పేస్టల్ షేడ్స్ ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది మేడం.
వావ్! అవును.
ఇది చూడండి next sari, all over rich thread embroidery, pearl work, sequence work, kardana work sari వస్తుంది విత్ హెవీ బ్లౌజ్. ఇది బ్లౌజ్.
ఓకే.
సో ఈ ప్రైస్ కూడా 9600 రేంజ్లో ఉంటుంది.
బ్యాక్.
ఫ్యాబ్రిక్ అయితే సేమ్ ఉంటుంది కదా?
ఫ్యాబ్రిక్ సేమ్ ఉంటుంది మేడం. ఇది చూడండి, మొత్తం సీక్వెన్స్ ఎంబ్రాయిడరీ 3D colour కాంబినేషన్లో. బార్డర్ పైన కూడా చూడండి, స్పెషల్లీ ఎంబ్రాయిడరీ బార్డర్ వస్తుంది with tassel.
Okay.
Single heavy blouse వస్తుంది, సేమ్ కాన్సెప్ట్. ఇది బ్లౌజ్.
బ్యాక్ స్లీవ్స్కి work ఉంటుంది.
Yes, ఫ్రంట్ ఎనీవే కవర్ అవుతుంది కదా మేడం. సో బ్యాక్ designs వస్తుంది దాంట్లో.
సో బ్యాక్ design ఇచ్చారు.
Simple pearl work embroidery, speciality pearl lovers కోసం మొత్తం సాడీ పైన పర్ల్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఈ సాడీకి మెయిన్ హైలైట్ బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇది చూడండి, కలర్ కాంబినేషన్ ఉంది మనం ఈ type of yellow shade, light lemon yellow shade.
చాలా బాగుంది. అవును, చాలా రేర్గా వస్తాయి కలర్స్ కూడా.
ఈ బ్లౌజ్ చూడండి,
వావ్, చాలా హెవీగా ఉందండి బ్లౌజ్.
ఫ్రంట్ బ్యాక్ స్లీవ్స్లో మొత్తం హెవీ వర్క్ వస్తుంది. సింపుల్ సాడీ, ఎలిగెంట్ బ్లౌజ్ ఉంది. So different colour combination, purely for pearl love వస్తుంది.
Okay,
కొన్ని కస్టమర్స్కి పర్ల్ చాలా ఇష్టం ఉంటుంది. సో ఇది చూడండి, మొత్తం పర్ల్ వర్క్ స్టోన్ వర్క్ డిజైన్లో వచ్చింది. సో నెక్స్ట్ డిజైన్ చినాన్ పైన జార్జెట్ పైన మొత్తం సీక్వెన్స్ వర్క్ వచ్చి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇది మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది శారీలో. Pure half white colour, all over sequence sari with self embroidery, like self plain blouse వస్తుంది. బ్లౌజ్ కూడా చూపిస్తాం.
ఫుల్ హెవీ వర్క్ ఉందండి శారీ మొత్తం మనకి.
ఎస్, సో బ్లౌజ్ కూడా ఓన్లీ బార్డర్ వస్తుంది బ్లౌజ్కి, ప్లెయిన్ వచ్చి.
ఓకే
సో ఈ టైప్ ఆఫ్ సెలెక్టెడ్ డిజైన్స్ చూపించిన వీడియోలో నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి. మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. బట్ ఎట్లా ఈ type of exclusive saris wholesale ప్రైజెస్లో కావాలంటే విజిట్ చేయండి మన store Swathi saree stores, behind Mahakali temple, సికింద్రాబాద్లో. ఎక్స్క్లూజివ్ అన్ని type of new and trending collection స్టోర్లో అవైలబుల్ ఉంటుంది.
okay, thank you.
Thank you.